హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు ఏంటంటే ఈరోజు ఏసీ రిపేర్ అయితే బయటికి తీసేసామండి. ఇంకా 4 డేస్ నుండి గ్యాస్ ఫిల్ చేస్తున్నా కానీ లీక్ అవుతానే ఉంది. ఇంకా మనీ వేస్ట్ అని చెప్పేసి ఇండోర్ అదంతా తీయించేసి చెక్ చేపిస్తే అక్కడ లీక్ అయితే ఉందన్నారు. చూసారా అదంతా తుప్పు ఎలా పట్టేసిందో, మొత్తం ఆయిల్ లీకేజ్ అయిపోయి అలా అయితే అయిపోతుంది. మొత్తం హీట్ ఎయిర్ అయితే వస్తుందన్నమాట ఏసీలో నుంచి. దానివల్ల అయితే ఇంకా రిపేర్కి ఇచ్చాము. నేనైతే బ్యాక్గ్రౌండ్లో చిన్న వర్క్ అయితే చేసుకుంటూ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఈ 2-3 డేస్ నుండి ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటే నాకు టూత్ పెయిన్ అనేది ఎక్కువైపోయిందండి. అంటే జ్ఞానదంతం అనేది నాకు వంకరగా అయితే వచ్చింది. దానివల్ల అయితే నాకు లోన ఇన్ఫెక్షన్ మరి ఏమో తెలియదు కానీ బాగా పెయిన్ అయితే వస్తుంది. దానివల్ల పై పోర్షన్ కింద పోర్షన్ మొత్తం పెయిన్ వస్తూ ఉంది. దానికి మెడికేషన్ అయితే వాడుతున్నానండి ప్రెసెంట్ అయితే. అందుకే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడినా మాట తడబడుతుంది అనమాట ఆ పెయిన్ వల్ల. హోప్ you understand అనమాట. అయితే షార్ట్ వీడియోస్ కూడా నేను ఓన్ వీడియోస్ అయితే ఓన్ కంటెంట్ అయితే నేను జనరేట్ చేస్తున్నానండి. ప్లీజ్ వాటిని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అది కూడా మీరు చూసి లైక్ చేసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన నోటిఫికేషన్స్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క గంట బెల్ కొట్టేసి అక్కడ ఆల్ అని ఉంటుందండి. ఆల్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి. మీకు నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్లీజ్ మన వీడియోని అయితే వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేసేయండి. ఇంకోటి ఏంటంటే నేను ఎంత కష్టపడినా వ్యూవర్షిప్ అయితే రావట్లేదు. నేను ప్రజెంట్ కష్టపడేది ఎందుకు అంటే నేను ఏమి సంపాదించడం లేదు. ఏంటి మా ఆయన ఒక్కలే కష్టపడుతున్నారు, ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక్కసారి మానిటైజేషన్ అవ్వితే చాలు, మన లైఫ్ అనేది కొంచెం మా ఆయనకి సపోర్ట్ చేయొచ్చు, చేయగలను అనేసి ఒక హోప్తో అయితే నేను ఛానల్ అనేది రన్ చేస్తున్నానండి. అందరూ లైఫ్ ఒకలాగా ఉండదు కదా, మన చేతి వేళ్ళు అన్నీ ఒకలాగా ఉండవు. 5 ఏళ్ళు 5 రకాలుగా ఉంటాయి. కాబట్టి ఒకరిని చూపించే ముందు మన వేళ్ళు కూడా సరిగ్గా లేవు అని చెప్పి ఒక ఆలోచన ఉంటే బాగుండు అనిపిస్తుంది కొంతమంది విషయంలో. ఇప్పుడు మనం మంచిగా మాట్లాడిన ఎదుటి వాళ్ళు మంచిగా మాట్లాడతారన్న హోప్ అయితే ఉండదు. ఇప్పుడు మనం అవును నీకు వస్తుంది మంచిగా అని చెప్పి అనడం కూడా తప్పైపోయింది. దానికి కూడా పోట్లాటకు వస్తున్నారు. అంత రాగద్వేషాలు ఎందుకో నాకు అర్థం కాలేదు. నేను అన్నది ఒకటి, వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి. ఎదుటివారు అందరి జీవితాలు ఒకలాగా ఉండవండి. అందరి జీవితాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇప్పుడు నేను కష్టపడే విధానం నేను కష్టపడుతున్నాను, మీరు కష్టపడే విధానం వేరేలాగా ఉండొచ్చు. ఇప్పుడు నేనైతే బయటికి వెళ్ళి ఉద్యోగం చేయలేను కాబట్టి నాకు వచ్చింది నేను చేస్తున్నాను. నేను సోషల్ మీడియాలో నాకు ఇంట్రెస్ట్ ఉంది, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. నేను అలాగా కష్టపడుతున్నాను అనమాట. ఇప్పుడే వచ్చేయాలని లేదు కదా, భవిష్యత్తులో కూడా మనకి మంచి రోజులు రావచ్చు కదా. నేను అదే టైం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒకసారి మానిటైజేషన్ అయితే నేను మా హస్బెండ్కి ఏదో విధంగా ఒక రూపాయి పరంగా అయితే నేను హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. నేను గ్రీన్ స్క్రీన్ కానీ, నార్మల్ వీడియోస్ కానీ, ఓన్ కంటెంట్ కానీ నేను ఒకసారి మానిటైజేషన్ అయ్యేదాకే చేద్దామని అయితే అనుకుంటున్నాను. నా బాధ అంటే ఒకరు అనే మాట ఎదుటి వాళ్ళకి ఎలా రియాక్ట్ అవుతారని తెలియకుండా కొంతమంది అయితే మాట్లాడేస్తారండి. అది మనం మంచి మాట్లాడుతున్నామా చెడు మాట్లాడుతున్నామా కూడా అనుకోరు. నీకెందుకు, నీదేంటి, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం చేసుకొని ఎవ్వరు పొగరుగా మాట్లాడరండి. నేనైతే అస్సలకి మాట్లాడను, నాకు అంటే అలవాటు అయితే లేదు. అయితే పొగరుగా మాట్లాడాను చేశాను అనే మాట నేనైతే తీసుకోలేకపోతున్నానండి. నా విషయంలో చెడు చేసినప్పుడే నేనైతే ఏదైనా రిప్లై ఇస్తాను. ఆల్రెడీ నా లైవ్ చూసిన వాళ్ళకైనా, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సరే, నేను అన్నిటికీ నేనైతే బాధపడదలుచుకోలేదు. బాధ ఉంటుంది, కాసేపు ఉంటుంది. మా ఆయనతో మాట్లాడి దీని గురించి నేను కొంచెం మా ఆయనతో డిస్కస్ చేసేదాకా ఉంటుంది అనుకుంటా, అంతే. ఆ బాధ అనేది అనుకోని వాళ్ళ దగ్గర నుండి అలాంటి రియాక్షన్ వస్తే ఎవరికైనా అలాంటి బాధ అయితే వస్తుంది. ఇక నుండి అయితే కొంచెం పెయిన్ అయితే ఉంది నా పన్ను, అయినా కానీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే నాకు మెయిన్ కాబట్టి నేనైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తానండి. కొంచెం పెయిన్ ఉంది కాబట్టి చిన్న వీడియో అయితే ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.